Praise the Lord. నేటి దిన వాగ్దానము: ఆయన వారిని చూచి, వీరు ఊరకుండిన యెడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాననెను. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభైవ వచనము. నీలపు రాళ్ళు సంగీతాన్ని చేయగలిగితే, యేసు ప్రభు ప్రస్తావించిన విధంగా రాళ్ళు వాటి సృష్టికర్తను గురించి సాక్ష్యం ఇవ్వగలిగితే, మనలను సృష్టించిన, మనలను ప్రేమించిన, మనలను రక్షించిన ఆయనకు మన స్వంత స్తుతులను ఎలా వ్యక్తపరచవచ్చు? ఆయన సమస్త ఆరాధనలకు అర్హుడు. ఆయనకు అర్హమైన ఆరాధనను, ఘనతను ఇవ్వడానికి పరిశుద్ధాత్మ మనలను కదిలించునుగాక. సృష్టి అంతా ఆయనను స్తుతిస్తుంది. ప్రార్థన. సృష్టికర్తవైన దేవా, సకల స్తుతి, ఆరాధన, కృతజ్ఞతలకు నీవు పాత్రుడవు. నా హృదయాన్ని కఠినపరచుకున్నప్పుడు, నీ విలువను గుర్తించలేనప్పుడు యావత్ సృష్టి నిన్ను స్తుతిస్తున్నాడని నాకు జ్ఞాపకం చేయండి. యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.